ఇవి ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు కాయలు ఎంత గుత్తులు గుత్తులు కాసినాయి. ఇవి బెంగనపల్లి మామిడికాయలు అండి. ఇవి బెంగనపల్లి అంటే ఇప్పుడు ఇవి పండిన తర్వాత మనం కట్ చేస్తే తినడానికి కట్ చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే కండ వస్తుంది. కండ మంచిగా చక్కగా కొరుక్కొని తినొచ్చు. రసాలకు మొత్తం ఇట్లా మంచిగా ప్రెస్ చేసి రసాన్ని తీసుకోవచ్చు. తర్వాత వాటిని తోలుని ఇట్లా తీసి లోపల రసాన్ని తినొచ్చు. తర్వాత పిక్కెను తినొచ్చు. ఇది కండ, కండతోటి వస్తుంది. మనం ఎక్కువ పీసు మంచిగా ఎక్కువ తినొచ్చు. చూడండి, ఇగో చూడండి, దగ్గరికి రండి. గుత్తుగా గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి. ఎంత లావు ఉన్నదో చూడండి కాయ, ఎంత కండ వస్తుంది కదా తినేటప్పుడు. ఇవి చాలా బాగున్నాయి చెట్లు. అయితే ఈ మామిడాకు అన్నది ఎట్లా అంటే తోరణాలకు కట్టుకుంటారు, పండుగలకు, పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు మామిడాకును ఉపయోగిస్తారు. ఓకే చూడండి, ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్దాము రండి. ఈ చెట్టు అంతా చూడండి, చెట్టు మొత్తం చూపెట్టండి అమ్మా, ఎంత బాగుంది, ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. దీనికి ఒక ఇప్పుడు ఇక్కడున్న చెట్టు చూస్తుర్రు కదా, అంత దూరం ఉన్న చెట్టు ఒకటి చూస్తుర్రు కదా, దానికి ఐదు మీటర్ల దూరం ఉండాలంట. ఐదు మీటర్ల దూరం ఉండి దీన్ని సాగు చేయాలి. నీళ్ళు ప్రొద్దున ఒకసారి కట్టాలి, నీళ్ళు కట్టాలి ఒకసారి సరిపోతుందంట. మరి వీళ్ళు తోట వాళ్ళు చెప్తుండ్రు. తర్వాత ఇంకా ఎట్లా అంటే ఒకటి గుట్ల గుండ్రగా గుంటలాగా చేస్తారు, చాలా పెద్దగా చేస్తారండి. ఆ విధంగా నీళ్లు ఆగేటట్టుగా చేస్తారు. రండి ఇంకా ముందుకు రండి, ఇక్కడ ఒక ఇంకొక చెట్టు ఉంది, అక్కడికి పోదాము. చూడండి ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, కొమ్మలు కిందికి వచ్చేసినాయి, బరువుకు, కాయ బరువుకు కొమ్మ వంగిపోయింది. చూడండి ఎన్ని కాయలు చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి ఎన్ని కాయలు చిన్నగా ఉన్నాయి. అంటే ఇంకొక నెల రోజుల లోపట అన్నీ పెద్దగా అవుతాయండి. చూడండి ఇటు సైడ్ చూడండి ఒకసారి, ఇవన్నీ చూపెట్టండి ఎంత చక్కగా కాయలు చిన్నగా ఉన్నాయి. ఇంకొక నెల లోపట ఇవి పెద్దగా అవుతాయి. తర్వాత ఇటు సైడ్ రండి మీరు, ఇట్లా వస్తే ఈ కాయ బరువుకు కొమ్మ వంగిపోయింది చూడండి. అక్కడి నుండి కొమ్మ ఇటు కిందికి వంగింది. చూడండి ఇక్కడ కొన్ని ఎట్లా గుత్తులు గుత్తులు ఉన్నాయో చూడండి కాయలు. కాయలు ఈ చెట్టుకు ఇక్కడున్న తోటకు చాలా ఎక్కువ కాసినాయండి, చాలా మంచిగా కాసినాయి, గుత్తులు గుత్తులు కాసినాయి. అయితే కొన్ని చెట్లకు బూజు పట్టి కాత ఎక్కువ రాలేదు, కానీ ఈ తోటకు మంచిగా కాసినాయి. నిన్న ఒక తోటకి వెళ్ళినాము, రండి ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. ఓ ఇక్కడ చూడండి, అబ్బా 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 ఎంత బాగున్నాయి చూడండి.
అంత గుత్తులు గుత్తులు కాయలు, మంచిగా నీళ్లు కట్టిర్రు, సాగు చేసిర్రు. భూమిని సాగు చేస్తేనే కా పంట వస్తుంది. చూడండి ఇక్కడ ఎంత బాగుంది. వెనకకెళ్ళి దూరం నుండి చూపెట్టండి, వెనకకెళ్ళి చూడండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా కాసినాయి. కొన్ని రాలినాయండి, రాలిపోయినాయి కాయలు, గాలికి రాలుతాయి. వర్షం కొడితే కూడా గాలి వస్తుంది అనుకోండి, అప్పుడు అన్నీ రాలిపోతే కొంచెం నష్టము. వామ్మో, ఇక్కడ ఒకటి పండు మామిడికాయ ఉంది. అబ్బో ఎంత బాగున్నాయండి చూడండి. మామిడికాయలు ఎండాకాలంలోనే మనకు దొరుకుతాయి, ఎండాకాలంలోనే తినొచ్చు. అంతేనా? వేరే టైంలో తినొచ్చా? దొరకాయి, వేరే టైంలో దొరకాయి. కాలం ఎండాకాలంలో ఈ ఖాతా ఇవి ఇవి ఒక రకమైన కాయలు. మామిడికాయలలో ఎట్లా ఉంటాయంటే రసాలు ఉంటాయి, బెంగనపల్లి మామిడి పళ్ళు అని ఉంటాయి, తొక్కు పచ్చడి కాయలు అని ఉంటాయండి, పచ్చడి పెట్టుకునే కాయలు, అన్ని రకాలుగా ఖాతా ఉంటుంది మామిడికాయలలో. అబ్బో ఎంత బాగున్నాయంటే ఎంత బాగున్నాయి. ఇటు ఒకసారి చూపెట్టండి. ఇగో ఇదొక చెట్టు, అంటే ఒకటే మోడల్ చెట్టు ఉండదు, అన్ని రకాలుగా కూడా పెడతారు కొంతమంది. ఒకటే రకం పెడుతుండొచ్చు, పెడతారు. ఇదైతే అంటే నేను అంతకుముందు తోటలో నిన్న చూసిన తోటల తొక్కుకాయలు వేరే ఉన్నాయి, కలె మామిడికాయలు వేరే ఉన్నది చెట్టు, పచ్చడి ఏమంటారు ఇంకా ఈ బెంగినపల్లి చెట్టు కూడా ఉన్నది, అట్లా ఉండేది. అట్లా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈ కాయలు చూడండి, గుండ్రగున్న కాయలు ఉన్నాయి, పొడుగ్గున్న కాయలు ఉన్నాయి, అన్ని రకాలుగా చెట్లు ఖాతా అట్లా వచ్చేసినాయి. అక్కడ ఇక్కడ అన్ని గుండ్రటి కాయలు ఉన్నాయి. చాలా దొడ్డుగా మంచిగా కాసిన కాయలు చూడండి. పైకి చూపెట్టడానికి ఇట్లా ముందుకొచ్చి. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, చాలా బాగున్నాయి కాయలు. అయ్యో ఇవన్నీ కొంతమంది తీసుకుంటారు. అయితే ఇది పరిగే అంటారు కావచ్చు, నడ్డం పరిగే పరిగే ఏరుకుంటారు. అన్నీ ఎట్లా గుత్తపడతారు వాళ్ళు తెంపడానికి. కాయల్ని ఎట్లా తెంపుతారంటే ఒక బుట్ట ఉంటుంది, కట్టె ఉంటుంది, దానికి కింద పడకుండా జాగ్రత్తగా మెల్ల తెంపి అన్నీ ఒక దగ్గర కుప్పగా పోస్తారు. తోట మొత్తం చూపించండి ఒకసారి ఇట్లా చూడండి, ఎంత పెద్దగా స్థలంలో చూపించి చూపిస్తున్నా. ఇందులో కొన్ని మామ ఏంటి టమాటా చెట్లు కూడా పెట్టిర్రు. అంతా తిప్పండి అమ్మా, మొత్తం ఇట్లా తిప్పండి. ఇటు సైడ్ మొత్తం ఇట్లా మెల్లమెల్లగా చెట్లు ఉన్నాయి. ఈ విధంగా ఉంటుంది మామిడి తోట అంటే. చూస్తారు కదా ఫ్రెండ్స్. ఓకే అండి, నమస్తే, బాయ్ బాయ్.
ఆ, చూడండి ఇక్కడ బెండ చెట్లు కూడా పెట్టిర్రు. నేను టమాటా చెట్లు అని చూపి అన్నా కదా, టమాటా చెట్లు కూడా ఉన్నాయి. ఈ బెండ చెట్లు కూడా ఈ స్థలంలో చా- అంటే ఆ చెట్టుకు ఈ చెట్టుకు చాలా దూరం ఉంది కాబట్టి ఇలా మధ్యలో బెండ చెట్లు పెట్టిర్రు. ఆ, టమాటా చెట్లు కూడా మీకు చూపిస్తా. అటు సైడ్ తిప్పండి, టమాటా చెట్టు అక్కడ ఉన్నది. ఇక్కడ చూడండి టమాటా చెట్టు. ఈ కాలువ నీళ్లు పోవడానికి ఆ, ఇగో చూడండి టమాటా చెట్లు ఇట్లా కూడా కాలువకు ఒడ్డుకు పెట్టిరండి, ఒడ్డుకు పెట్టిర్రు. ఇట్లా ఉన్నది చూడండి. ఓకే.